మాజీ ఎమ్మెల్యే స్థానిక సర్పంచ్ కలిసి తన ఫ్లాట్ను కబ్జా చేశారంటూ బాధితుడు ఆత్మహత్య చేసుకున్నాడు. Nizamabad జిల్లా బీబీపేట్ మండలం అంబర్పేట్ గ్రామంలో ఈ విషాదం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన 45 ఏళ్ల పుట్ట బాలచంద్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్యకు ముందు తన చావుకు మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్, సర్పంచ్ సలీం, పుట్ట శ్రీనివాస్, పుట్ట బాల్నర్సు కారణమంటూ వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్ షేర్ చేశాడు. 400 గజాల స్థలాన్ని తనకు కాకుండా చేశారని పోలీసుల దృష్టికి తీసుకెళ్లినా పరిష్కారం లభించలేదని ఆవేదన వ్యక్తం చేశాడు. వేధింపులు తాళలేకే ఆత్మహత్య చేసుకుంటున్నా అంటూ గ్రామ సమీపంలోని చెట్టుకు ఉరివేసుకుని చనిపోయాడు బాలచంద్. దీంతో మృతుడి కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే స్థానిక సర్పంచ్ కలిసి తన ఫ్లాట్ను కబ్జా చేశారంటూ బాధితుడు ఆత్మహత్య చేసుకున్నాడు. Nizamabad జిల్లా బీబీపేట్ మండలం అంబర్పేట్ గ్రామంలో ఈ విషాదం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన 45 ఏళ్ల పుట్ట బాలచంద్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్యకు ముందు తన చావుకు మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్, సర్పంచ్ సలీం, పుట్ట శ్రీనివాస్, పుట్ట బాల్నర్సు కారణమంటూ వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్ షేర్ చేశాడు. 400 గజాల స్థలాన్ని తనకు కాకుండా చేశారని పోలీసుల దృష్టికి తీసుకెళ్లినా పరిష్కారం లభించలేదని ఆవేదన వ్యక్తం చేశాడు. వేధింపులు తాళలేకే ఆత్మహత్య చేసుకుంటున్నా అంటూ గ్రామ సమీపంలోని చెట్టుకు ఉరివేసుకుని చనిపోయాడు బాలచంద్. దీంతో మృతుడి కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
సర్పంచ్ కబ్జా చేసిండు. మేము ఈ 2 సంవత్సరాల నుంచి కబ్జా చేసినా కానీ పోరాడినా కానీ మా ప్లేస్ మాకు ఇవ్వలేరు. మళ్ళీ ఈడ ప్లేస్ కాక మళ్ళీ ఉండవదామంటే ఇల్లు లేక అది ఇల్లు చిన్నగా ఉంది. ఇక్కడ ఇల్లు కట్టుకుందామంటే ఇల్లుకు ప్లేస్ ఇవ్వలేరు. ఇటు జీపీకి ఆక్రమించుకురు, ఇటు సలీం ఇంత ఆక్రమించుకున్నాడు అతని సొంత ఇల్లుకు. మళ్ళీ 420 గజాలు ఉండే సార్, 420 గజాలు ఆక్రమించుకున్నారు.
ఎన్ని గజాలు ఉంది? అంటే మీ 6
మళ్ళీ ప్లస్ ఆడ 2 సంవత్సరాలు సర్పంచ్ కబ్జా చేసిండు.
ఎప్పటి నుంచి? సాగర్ TV9.
మేము ఈ 2 సంవత్సరాల నుంచి కబ్జా చేసినా కానీ పోరాడినా కానీ మా ప్లేస్ మాకు ఇవ్వలేరు. మళ్ళీ ఈడ ప్లేస్ కాక మళ్ళీ ఉండవదామంటే ఇల్లు లేక అది ఇల్లు చిన్నగా ఉంది. ఇక్కడ ఇల్లు కట్టుకుందామంటే ఇల్లుకు ప్లేస్ ఇవ్వలేరు.